హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ ఉల్లికారం. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు ఇంట్లో వాళ్ళైతే, అంత బాగుంటుంది. ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. మనకి ఇది రైస్తో కాకుండా చపాతీ, పూరి, పుల్కా దేనితోటైనా తినచ్చు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. మనకు కొంచెం ఘాటుగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం ఏదన్నా ఘాటు ఘాటుగా తినాలి కర్రీ అన్నప్పుడు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దొండకాయల్ని గుత్తి వంకాయ ఎట్లా కట్ చేసుకుంటామో అట్లా 4 వక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మొత్తం చివరి దాకా కట్ చేయొద్దు, కొంచెం చివరికి ఉంచుకొని కట్ చేసుకొని వీటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయలు చూద్దాం. 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా. వీటిని పక్కకు పెట్టి ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొన్ని మినప్పప్పు, శనగపప్పు వేసుకొని అవి కొంచెం దూరగా వేగాలి. పప్పులన్నీ వేగాలి. వేగినాక ఇప్పుడు ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. అవి సుతం కొంచెం వేగాలి. బాగా ఫైనల్గా వేగపోతే పర్లేదు, కొంచెం దూరగా వేపుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అంతా దాన్ని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయ అంతా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఉల్లిపాయ అంతా వేగేదాకా వేంపుకోవాలి. ఒక 2 నిమిషాలు వేంపుకుంటే సరిపోద్ది ఉల్లిపాయ. ఈ ఉల్లికారంతో చాలా బాగుంటుందండి కర్రీ అయితే. చూడండి, ఉల్లిపాయ అంతా మనకు అట్లా ఎగితే సరిపోద్ది. ఇప్పుడు దాన్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. అది చల్లారాలి. అంతా తీసుకొని దాన్ని పక్కకు ఉంచుకుందాం. పక్కకు ఉంచుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయలన్నీ కొంచెం స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మంచిగా దొండకాయ అంతా చక్కగా ఫ్రై అవుతుంది.
దొండకాయలు కదా కొంచెం లేటు పడుతుంది, టైం ఎక్కువ పడుతుంది, అయినా పర్లేదు. స్టవ్ అనేది మీడియంలో ఉంచుకొని మనం దొండకాయ అంతా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ అంతా అట్లా ఫ్రై కావాలి. చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. అట్లనే ఒక 2 పచ్చిమిర్చితో వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ అల్లం, ఒక పావు స్పూన్ దాకా పసుపు చేసుకొని మనం అంత ఒక్కసారి కలుపుకోవాలి. మనం వేసిన అల్లం పసుపు దొండకాయలకు బట్టి దొండకాయ అన్నది ఇంకా కొంచెం మగ్గాలి. క్యాప్ పెట్టుకుంటా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, దొండకాయ మనకు ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం పట్టుకున్న మసాలా వేయించుకున్నది ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకొని మనం దొండకాయ దాంట్లో వేసుకోవాలి కర్రీలో. మనకు ఈ మసాలాతోటి కర్రీ సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం అదంతా పచ్చివాసన పోయేటట్టు వేంపుకోవాలి బాగా. క్యాప్ పెట్టుకుంటా మనం అదంతా ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలా దొండకాయ అంతా ఉడకాలి ఒక 2-3 నిమిషాలు. చూడండి, అట్లా ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతా అంటే మనకు కర్రీ రెడీ అయినట్టు. కర్రీ మొత్తం అయిపోయేదాకా మనం మీడియంలో ఉడికించుకోవాలి. చూడండి, మనకు కర్రీ రెడీ అయింది. ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపుకుందాం. నేను కొత్తిమీర అందులో మసాలా దాంట్లో వేసే పట్టిన, ఇప్పుడైనా వేసుకోవచ్చు, మనం మసాలాలు పట్టంగానే వేసుకోవచ్చు అండి. చల్లారినాక సర్వింగ్ చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. కర్రీ అయితే సూపర్ ఉంటుంది. దొండకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. నోరైతే రుచి వస్తుంది, అంత బాగుంటుంది.